హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? నేను మీ Sudharani. Welcome back to Sudharani Telugu channel. ఈరోజు నేను హోమ్ మేడ్ రోజ్ వాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, అంత కష్టమేమి ఉండదు. ప్రాసెస్ కూడా చాలామంది కష్టమేమో రోజ్ వాటర్ ప్రిపేర్ చేయటమా, బయట మార్కెట్లో దొరికే వాటికన్నా ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని వాడుకుంటే చాలా బాగుంటుందండి. మనకి బయట వాడేవి కొన్ని కెమికల్స్ ఏమైనా కలుస్తే ఏమన్నా డౌట్ ఉన్న వారికైతే ఇలా ఇంట్లో ఫ్రెష్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ప్రాసెస్లోకి వెళ్దాం. చూడండి, ఇలా నేను రోజ్ ఫ్లవర్స్ తీసుకున్నా. రోజ్ ఫ్లవర్స్ అంటే అన్నీ తీసుకోకూడదండి. కొన్ని ఇలా నాటుగా ఉన్న రోజ్ ఫ్లవర్స్ మాత్రమే తీసుకోవాలి. మిగిలినవి హైబ్రిడ్ రోజ్ ఫ్లవర్స్ అవి ఉంటాయి కదండి, అవి స్మెల్ అంతగా రావు. ఇలా నాటుగా ఉన్నాయి అనుకోండి, నాటు గులాబీలు చాలా స్మెల్ వస్తే మనకి రోజ్ వాటర్కి ఎక్కువగా వీటినే యూజ్ చేస్తూ ఉంటారు. ఇవి ఎక్కడైనా మనకి ఈజీగా దొరుకుతాయండి. చెట్లు ఉన్న వాళ్ళకైతే ఇంకా ఏం ప్రాబ్లం ఉండదు. చెట్లు లేని వాళ్ళైతే బయట పూలు అమ్మే దగ్గర ఎక్కడైనా ఈజీగా దొరుకుతాయి. బయట అయితే వీటిని సెంటు గులాబీ అని కూడా అంటారు. చూడండి, వీటి రెమ్మలన్నీ తీసి ఒక బౌల్లో వేసుకున్నా. చూడండి, ఇలా ఫ్లవర్స్ అన్నీ రెమ్మలు తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం రోజ్ వాటర్ ప్రిపేర్ చేసుకోవటానికి ఒక పెద్ద గిన్నె అయితే తీసుకున్నాను. వీటిలో ఎలాంటి కర్రీస్ వండం కాబట్టి ఇలా స్టీల్ గిన్నెలో అయితే రోజ్ వాటర్ చాలా ఫ్రెష్గా ఉంటుంది. మీరు ఏదైనా బౌల్ తీసుకుంటే, కర్రీస్ వండని బౌల్ తీసుకుంటే మీకు చాలా మంచిది. ఈ ఫ్లవర్స్ కూడా మనం చుట్టూ వేసుకోవాలి. మధ్యలో ఒక బౌల్ పెడుతున్నాను చూడండి, ఆ బౌల్కి చుట్టూరా ఈ ఫ్లవర్స్ వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం వేసుకున్నాం కదా. ఆ మధ్యలో ఈ గిన్నె ఎందుకు పెట్టాను అంటే పైన మరొక గిన్నె మనం పెడతాం కాబట్టి సపోర్ట్ కోసం పెట్టాను. ఇలా హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకున్నాను అనమాట. నేను హాఫ్ గ్లాస్ వాటర్ కొంచెం వేసుకుంటున్నాను. చూడండి, హాఫ్ గ్లాస్లో మళ్ళీ కొంచెం మిగిలినవి కూడా ఇప్పుడు ఒక బౌల్ పెడుతున్నాను. సపోర్ట్ కోసం కింద గిన్నె పెట్టాను అనమాట, వాటర్లో మునిగిపోకుండా. ఇప్పుడు మనం వంపుగా ఉన్న ప్లేట్ తీసుకున్నాము. చూడండి, ఇలా కొంచెం గుంటగా వంపుగా ఉన్న ప్లేట్ తీసుకొని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్ మీద ఈ ప్రాసెస్ మొత్తం చేసుకోవాలి. చూడండి, నేను స్టవ్ ఆన్ చేసి ఈ గిన్నె అయితే పెట్టేసుకున్నాను. వంపుగా ఉన్న ప్లేట్ ఎందుకు పెట్టానని మీకు డౌట్ వచ్చింది కదా. ఇప్పుడైతే చూడండి, ఈ ఐస్ క్యూబ్స్ అన్నీ ఈ ప్లేట్లో వేస్తున్నాను అనమాట. ఇలా వేయటం వల్ల రోజ్ వాటర్ అనేది త్వరగా వస్తుంది. ఇలా వంపుగా ఉన్న ప్లేట్లో వేయటం వల్ల వాటర్ కరిగిన తర్వాత బయటికి లేకపోతే లోపలికి వెళ్ళే అవకాశం అయితే ఉండదు కాబట్టి ఇలా వంపుగా ఉన్న ప్లేట్ తీసుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఈ ఐస్ క్యూబ్స్ కరిగిన తర్వాత మరికొన్ని కావాలంటే మీరు వేసుకోవచ్చు.
ఈ ఐస్ క్యూబ్స్ అన్నీ కరిగిపోయినాయి కదా, ఈ వాటర్ తీసి మరికొన్ని ఐస్ క్యూబ్స్ మనం వేసుకున్నాం. ఈ ప్రాసెస్ మొత్తం 40 to 50 minutes పడుతుందన్నమాట రోజ్ వాటర్ మనకి ప్రిపేర్ కావటానికి. చూడండి, మొత్తం అయిపోయిన తర్వాత మనం ఒక స్టవ్ ఆఫ్ చేసి ఒక 30 సెకండ్స్ ఆగి మూత తీసాను అనమాట. అప్పటికే ఆవిరి ఫుల్గా ఉంది, ఫోన్కి కూడా కొట్టేసింది, చూసే ఉంటారు వీడియోలో. చూడండి, నెక్స్ట్ అయితే రోజ్ వాటర్ మనకి చక్కగా వచ్చినాయి. కొంచెం చల్లారిద్దాం. లోపల ఉన్న రోజ్ ఫ్లవర్స్ చూడండి, కలర్ అంతా చేంజ్ అయిపోయింది కదా. ఇవైతే మనకి ఏ విధంగా యూజ్ ఉండదు. ఒరిజినల్ రోజ్ వాటర్ అయితే ఇక ఆ గిన్నెలో వచ్చినాయే మనం యూజ్ చేసుకోవాలి, ఇవైతే ఇక యూజ్ ఉండదు. వీటి కావాలంటే ఏదన్నా రోజ్ సిరం లాగా ఏమన్నా వాడుకుంటే వాడుకోవచ్చు, కానీ అయినా యూజ్ ఏమి ఉండదు. ఓకే, ఇవి తీసాక మనం పక్కన పడేయటమే. ఇప్పుడు చూడండి, రోజ్ వాటర్ చక్కగా చల్లారిపోయినాయి. స్మెల్ కూడా చాలా బాగుందండి. మనం బయట తీసుకునే రోజ్ వాటర్ స్మెల్ వస్తుంది. ఆ అరోమా అయితే గిన్నె ప్లేట్ ఓపెన్ చేసినప్పుడు చాలా బాగా వచ్చింది, పైకి కొట్టి ఆవిరి. ఇలా మనం గాజు సీసాలో నిల్వ ఉంచుకొని స్ప్రే బాటిల్లో పోసుకొని మనం అప్పటికప్పుడు స్ప్రే చేసుకోవచ్చు. అలాగే మనం మేకప్ రిమూవర్గా కూడా ఈ రోజ్ వాటర్ ఉపయోగించుకోవచ్చు. అలాగే మనం కొన్ని ఫేస్ ప్యాక్స్ యూజ్ చేసుకుంటాం కదా, హోమ్ మేడ్ ఫేస్ ప్యాక్స్, వాటిలో కూడా ఈ రోజ్ వాటర్ యూజ్ చేసుకోవచ్చు. చూడండి, చాలా ఫ్రెష్గా అప్పటికప్పుడు మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్క రోజ్ ఫ్లవర్స్ ఉంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.